ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామానికి చెందిన సుంకర సాహితీ మృతి పట్ల రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఫోన్లో కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. సాహితీ మృతికి కారణమైన వాళ్ళని వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కఠినంగా శిక్షిస్తామని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు.
మాట్లాడు.
అక్క.
శిక్షించాల్సిందే. ఈ పార్టీ ఆ పార్టీ సంబంధం లేదు, పార్టీ సంబంధం లేదు,
ఇక్కడ మండల అధ్యక్షుడు కూడా రాయబారం చేస్తున్నారని చెప్పు.
అక్క నా
పార్టీలు కాదు. ఘటన ఏదైతుందో ఆ ఘటనకు ఖచ్చితంగా బాధ్యత వహించాల్సిందే అని నేను ఇప్పుడు కూడా అక్కడ హైదరాబాద్ పోలీసులకు కూడా మాట్లాడినా, వాళ్ళు కూడా వెతుకుతున్నారు. తప్పకుండా శిక్ష పడుతుందమ్మా. వేరే వేరే ఎవ్వరం కూడా సపోర్ట్ చేసేది లేదు ఈ విషయంలో. ఎవరైనా అట్లాంటి మాటలు చెప్పినా నమ్మకండి. ఎవరికి ఆడకూతురు అన్యాయం జరిగినప్పుడు ఆడకూతురు వైపే ఉంటాం ఎప్పుడు కూడా, అట్లాంటిది ఏం లేదమ్మా.
ఎందుకంటే అక్క మా దగ్గరికి మండల నాయకుల దగ్గర నుంచి కొద్దిగా ఫోన్ కాల్స్ వస్తున్నాయి అక్క.
చెప్పు.
డబ్బుకి లొంగేది లేదక్క. నా కూతురు పోయింది, నా కూతురు ఎలాగైతే పోయిందో వాడికి అంత శిక్ష కంటే ఎక్కువ పడాలక్క.
సరే.
అక్క నాకు భరోసా ఇవ్వాలక్క.
తప్పకుండా అమ్మా. ఇప్పుడైతే ఫస్ట్ నేను
మీరు ఏమిస్తారు నాకు? నాకు భరోసా మీరు ఇవ్వాలి. మీ దగ్గరికి మేము ఇగో ఇవ్వాలి, నా కూతురికి శ్రద్ధాంజలి ఇస్తున్నాం అక్క. అది అయిన తర్వాత రేపు మీ దగ్గరికే వద్దామని నేను అనుకుంటున్నాను అక్క.
హలో,
నాకు ఎందుకంటే మీకు ఐదు రోజుల నుంచి ఏం జరుగుతుంది అనేది మీకు తెలుసు అని నాకు అంత నాకు తెలుసు అక్క.
మీరు అలా కార్యక్రమం చేసుకోండి.
అక్క
నేను ఎప్పటికప్పుడు పోలీసులతోటి ఆ పిల్లగాని తొందరగా దొరికి పట్టుకొచ్చి అప్పుడు
దొరికినాక అన్ని అన్ని తారుమారు చేసే అవకాశాలు వాళ్ళు చేస్తున్నారు అక్క.
హలో
అక్క
చెప్పిస్తామ్మా, నేను తప్పకుండా చెప్పిస్తా. అట్లా ఏం ఎవ్వరం సపోర్ట్ చేసేది లేదు ఇట్లాంటి వాటికి.
అక్క నా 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 కూతురు చనిపోయిన రోజుకి ముందు రోజు నేను నీ మీటింగ్కి వచ్చాను అక్క హైదరాబాద్. లేకపోతే ఈ గొడవ జరిగింది, నా కూతుర్ని నేను తీసుకొచ్చేదాన్ని అక్క.
అవునా,
మహిళల మీటింగ్ అని అంటే నేను హైదరాబాద్ అటు రావడం వలన నా కూతురు దగ్గరికి వెళ్ళలేకపోయాను అక్క. ఐకేపీ వాళ్ళందరూ నేను నా కూతుర్ని అటు మీటింగ్ కూడా వచ్చి కూడా నేను అశ్రద్ధ చేసుకున్నాను అక్క.
నువ్వేం బాధపడక, తప్పకుండా అట్లా అట్లా ఏం కాదు, అనుకోలేం కదా మనం ఇట్లా అవుతుందని.
ఎందుకంటే మీకు ఆ రోజున మీటింగ్ లో మీరు చెప్పే మాటలకి జై కొట్టుకుంటూ నా కూతుర్ని ఇక్కడ నేను అశ్రద్ధ చేసుకున్నాను అక్క.
అట్లా అట్లా అనుకోవద్దక్క. ఇప్పుడు అట్లా అవుతుందని అనుకోలేం కదా అమ్మాయి.
నేను ఎంత వాడు నా కూతుర్ని ఎంత టార్చర్ పెడితే వీడియో కాల్ చేసుకుంటూ అక్క
వచ్చినప్పుడు ఒకవేళ ఇబ్బంది ఉన్నా అన్నా కూడా
అక్క వీడియో కాల్ చేసుకుంటూ వాడు సంతోషంతో సంతోషంతో వాడు ఎంజాయ్ చేసుకుంటూ నా కూతుర్ని చంపేశాడు అక్క.
ఇబ్బంది పెడుతున్నాడు అమ్మ.
ఓకే.